హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే, నేను వరలక్ష్మీదేవి పూజ చేసుకుంటున్నాను. అయితే వంటలు ఏమేమి చేశానో వీడియో పెట్టాలనుకున్నాను. పూర్ణం బూరెలు చేసేటప్పుడు అవి వేడిపోయాయండి నూనెలో, అందుకే నేను వంటలు ఏమేమి చేసానో వీడియో పెట్టలేకపోయాను. కానీ నేను ఏమేమి వండుతానో చెప్తానండి. పరమాన్నం వండాను, సేమియా చేశాను, పులిహోర చేశాను, తీపిటి గారెలు, సప్పటి గారెలు చేశాను, పూర్ణం బూరెలు, ప్రసాదం బూరెలు, హల్వా చేశాను, కొమ్ము శనగలు కూడా పెట్టానండి. తొమ్మిది రకాల వంటలు పెట్టాను. కొంచెం కొంచెంగా చేసుకున్న ఇన్ని రకాల వంటలు చేస్తే టైం పట్టుద్ది కదండి, టైం అయితే అయిపోయింది. తర్వాత నేనేమో పూజకి ఇలా సర్దుకున్నాను. ఇలా తోరణాలు కట్టుకుంటున్నామండి చేతికి. ఏమైందంటే ప్రతి సంవత్సరం చేసినా సరే పూజలు చేసే సమయానికి వస్తాడికి మర్చిపోతాము, ఏ చేయి కట్టని అంటే అని కన్ఫ్యూజన్ అయిపోయాము. నేనేమో ఐదుగురు పేరెంటాలకి ఇవ్వడానికి ఐదు డజన్ల గాజులు తెచ్చాను. అయితే అవి కూడా అమ్మవారి దగ్గర పెట్టాను, బ్లౌజ్ పీసులు పెట్టాను, అన్నీ పెట్టానండి. చీర చీర పళ్ళు, పల్దానం అన్నీ పెట్టానండి. ప్రసాదాలు కూడా అమ్మవారి ముందు పెట్టాను, ఇలా పెట్టుకున్నాను. అయితే ఏమైందంటే నేను పూజ చేసేటప్పుడు ఎందుకో హారతి మాత్రం ఎక్కువగా ముట్టించాను. అలా కంటిన్యూగా ముట్టించుకునే ఉన్నాను. ఎందువల్ల ముట్టించానో నాకైతే ఏం తెలియలేదండి. హారతి బిళ్ళలు కంటిన్యూగా వేసుకునే ఉన్నాను పూజ అయ్యే వరకు. పూజ మధ్యలో స్టార్ట్ చేసి వినాయకుడికి పసుపు ముద్ద కూడా పెట్టానండి. అది కనిపించట్లేదు, కొంచెం లోపల పెట్టేశాను. ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉండి అక్కడ పెట్టాలి, అది ఎక్కడ పెట్టాలని అంటే మనకేమో తెలిసేదండి. నేనేమో మర్చిపోయాను, కన్ఫ్యూజన్ అయిపోయాను. ఇప్పటికే పదిన్నర అయిపోతుంది, ఇంకేం రావని మా ఆయనేమో నాకు కైమాడారు. అందుకే నేనేమో ఇలా గాబరి గాబరిగా పెట్టుకున్నానండి. అయినా సరే నీట్గా వచ్చిందని నాకు అనిపిస్తుంది. అయితే మనం అన్ని రకాల వంటలు చేసుకొని పిల్లల్ని బయలుదేరించి మనం బయలుదేరేతోటికి మనకేం టైం అయిపోతుంది కదండి. నేనేమో ఐదు సంవత్సరాల నుండి ఏదో ఒక వస్తువు కొంటున్నానండి. ఈ సంవత్సరం ఈ ఎండు వస్తువు కొన్నాను. అయితే ఏమైందంటే ప్రతి సంవత్సరం పూజ చేస్తున్నాను, కానీ ఈ ఐదు సంవత్సరాల నుండి పేరంటాలు పిలిచి వాయనం ఇస్తున్నానండి. అయితే నేను ఏదో ఒక వస్తువు కొనడానికి కారణం కూడా మా అమ్మేనండి. నాకు ప్రతి సంవత్సరం ఎప్పటికప్పుడు డబ్బులు ఇస్తుంటారు కదా, ఆ డబ్బులు దాచుకొని నేనేమో ఏదో ఒక వస్తువు వరలక్ష్మీదేవి పూజ కొనుక్కుంటానండి. ఇలా కలసం పెట్టాను. ఇదిగోండి కాసు కూడా ఒక సంవత్సరం కొన్నదేనండి. నెక్స్ట్ ఏమో కలసం ఒక సంవత్సరం కొనుక్కున్నానండి. వెండి వస్తువులు ఒక్కో సంవత్సరం ఒక్కొక్కటి కొనుక్కుంటున్నానండి. పూజ మొత్తం అయిపోయిందండి. అయితే నలుగురు పేరెంటాలకి ఇచ్చేసాను, ఒక ఆవిడ రాలేదు. నేను ఏమేమి ఇస్తున్నానో వీడియో తీయండి అన్నాను. ఇదిగో నేను ఇవి ఇచ్చాను, కొబ్బరికాయ, ఒక పండు, పల్దానం, బ్లౌజ్ పీసు, ఇంకా గాజులు, పువ్వులు అవన్నీ ఇచ్చానండి. ఇవన్నీ నేను వీడియో తీయలేదండి, పూజ దగ్గర కూర్చున్నాం కదా, వీడియో తీయలేదు. పిల్లలు తీయమన్నా సరే పిల్లలు కూడా తీయలేదండి. ఇలా మొత్తానికేమో నా పూజ నీట్గా చేసుకున్నాను. ప్రసాదం ఇలా పళ్ళెంలో పెట్టుకున్నానండి అరిటాకేసి. నెక్స్ట్ ఏమో కలసం పెట్టాను, కాసు పెట్టాను. ఇంకేమో అమ్మవారికి ప్రత్యేకంగా ఒక ఫోటో ఉంటుంది కదండి, కలసంతో లక్ష్మీదేవి ఫోటో. నేనేమో అది కొనుక్కోలేదు, ఎందుకంటే మా దేవుడి చాలా చిన్న కదండి, ఒకటే ఫోటో పడుతుంది. అయితే అమ్మవారి ఫోటో కలసంతో ఉంటుంది కదండి, ఆ ఫోటో నేను కొనలేదు. లక్ష్మీదేవి ఫోటో ఏదైనా లక్ష్మీదేవి ఫోటో కదా అని ఇది పెట్టుకున్నానండి. మా దేవుడి గది కూడా చిన్నది వేయడం వల్ల ఈ ఫోటోలో పెట్టుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, ఉంటానండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.